Hi friends, welcome back to Women Development Society అండి. మనం వచ్చేసి శారీ ఫాల్స్ నానబెడతాం కదండి. నానబెట్టినప్పుడు చాలామంది ఇట్లా తీస్తారండి, మొత్తం తీసి తెలియక ఇట్లా కుప్ప కుప్ప చేస్తారు. నా దగ్గరికి కొందరు వేయించుకోవడానికి తెచ్చినప్పుడు వాళ్ళు ఉతికిన తర్వాత అట్లే తీసుకొస్తారండి. ఇట్లా ఉంటుంది, ఇట్లా తీసి ఆరేసినా కానీ ముడతలు పోదనమాట. మళ్ళీ అప్పుడు మనం ఏం చేయాలి, ఐరన్ చేయాలి. చాలామంది ఇలా తీస్తారండి, ఇట్లా తీసి ముద్ద ముద్దగా చేస్తారు, ఇట్లే తీసి ఆరబెడతారు, మొత్తం కుచ్చులు కుచ్చులు మొత్తం ముడత ముడత అలాగే ఉంటుంది. అట్లా చేయొద్దండి. ఫాల్ ఇట్లా కాదు పిండే పద్ధతి చూడండి ఫ్రెండ్స్, ఇట్లా కాదు. ఫాల్ ఏం చేయాలంటే ఇట్లా ఉంది కదండి, ఇదే మడత మీద ఇదే మడత మీద పెట్టాలండి. ఇట్లా పెట్టేసి కొంతసేపు ఎంతసేపు అయినా నానబెట్టండి మీరు, ఒక నైట్ అంతా నానబెట్టినా ఒక డే అంతా నానబెట్టినా పర్వాలేదు. కాకపోతే మడత మీదనే నానితే ఏమవుతుందంటే నీట్గా వస్తుంది ఫ్రెండ్. ఇప్పుడు ఇక్కడ చూడండి ఎలా ఉందో ఇది. అట్లా కాకుండా మనం ఇట్లా వినినప్పుడు ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా వస్తుందో, ఫాల్ చాలా బాగా వస్తుంది. మీరు ఎందుకంటే మళ్ళీ ఐరన్ చేసుకోవాల్సిన పని ఉండదు మనకు. కాబట్టి దయచేసి మీరు ఎవరైనా ఫాల్ పిండేటప్పుడు మడతంతా విప్పి కుప్ప కుప్ప చేయొద్దండి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంత నీట్గా ఉందో ఒక్కసారి చూసేయండి. ఇట్లా ఉంది కదండి, మనం తీయడం కూడా ఇట్లే తీయాలన్నమాట, మరీ ఇట్లా పిండకుండా ఇట్లా చేసాం అనుకోండి ఫ్రెండ్స్, ఇట్లా చేస్తే నీట్గా వస్తుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో ఫాల్. ఎందుకంటే మనము చూడండి ఇలాగే ఆరుతుంది కాబట్టి ఇలాగే నీట్గా వస్తుంది, ఇట్లా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. దాన్ని ఇది చూడండి ఎట్లా వస్తుందో, ఇట్లా ఇది రాదనమాట, ఇది రాదు, కుప్ప కుప్పగా వస్తుంది కాబట్టి ఇది కాదు ఫాల్ పిండే పద్ధతి ఇదండి. ఒకసారి ఎవరికైనా అర్థం కాకుంటే చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ వచ్చేసి ఎనిమిది వందల ఎనభై దాటిండ్రండి, కాబట్టి మీరు కూడా చేసుకోండి friends, please friends. Okay, thank you.